తెలంగాణలో దాదాపుగా పన్నెండు శాతం మంది మన గిరిజన జనాభా జనాభా ఉన్నా కూడా చాలా రోజుల నుండి తెలంగాణలో పది శాతం రిజర్వేషన్ కావాలని చెప్పేసి చాలా రోజుల నుండి మనము ఉద్యమాలు చేస్తా ఉన్నాము. ఆ ఉద్యమాల ఫలితంగా టిఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం మనకు పది శాతం రిజర్వేషన్ ప్రకటించింది. అంతో ఇంతో ఇంప్లిమెంట్ అవుతున్న సందర్భంలో తర్వాత వచ్చిన కాలక్రమేణా గిరిజనులు ఎదుగుతున్న దాన్ని చూసి కొంతమంది ఓర్వలేని అగ్రకులాలు మన మీద హైకోర్టులో పిల్ దాఖలు చేయడం జరిగింది. దానికి కొంతమంది మన గిరిజన అడ్వకేట్స్ కూడా దానికి సంబంధించిన వివరాలు చెప్పడం జరిగింది. నేను ఒకటే ఈ సందర్భంగా రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఉద్దేశించి సందర్భంగా చెప్పదలుచుకున్నా సార్, అడ్వకేట్ సార్ గారికి, మీరు రాష్ట్ర స్థాయిలో ఒక కార్యాచరణ తీసుకోండి, మీరు రాష్ట్ర ప్రభు ప్రభుత్వం దృష్టికి ముందు తీసుకెళ్ళండి. వాళ్ళు స్పందించని ఎడల రాష్ట్ర ప్రభు మీరు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో కార్యాచరణ తీసుకుంటే ప్రతి జిల్లా వైజ్లో, మండల వైజ్లో, గ్రామ స్థాయిలో ఆ కార్యాచరణ వెళ్ళి ఆ కార్యాచరణ రోజు రోజు ఒక రోజు ఎంఆర్ ఆఫీస్ ముందు కూర్చోవడమా, కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చోవడమా అనేది తీసుకొని కార్యాచరణ తీస్తే మేము ఖచ్చితంగా నవతెలంగాణ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో మేము ఆ కార్యాచరణను ఇంప్లిమెంట్ చేసి మేము ఉద్యమాల్లో కూడా ముందుంటామని చెప్పేసి హామీ పడుతూ ఇచ్చిన అవకాశాన్ని ఇచ్చిన తమ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.